కష్టాలని చూసి ఎన్డీఏ కూటమి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులు పడుతున్న ఇబ్బందులు ప పట్ల ఉల్లి రైతులు పడుతున్న ఇబ్బందుల పట్ల ఇమీడియట్గా స్పందించి క్షేత్రస్థాయిలో సమాచారం సేకరించి రైతుల్ని వాళ్ళకి ఒక ఇబ్బందుల్లో మనం ఆదుకోవాలని ఒక సంకల్పంతో ఇవాళ ఉల్లి రైతులకు ఎంఎస్పి రేటు కింద పన్నెండు వందల రూపాయల చొప్పున కొనుగోలు చేస్తూ అలాగే విపరీతంగా నష్టపోయినారని ఆయనకి క్షేత్రస్థాయి నుంచి సమాచారం తెలుసుకున్న తర్వాత నిన్న హెక్టార్కు యాభై వేల రూపాయల చొప్పున ఎవరైతే ఉల్లి రైతులు వేసినారో వాళ్ళకి నష్టపరిహారం కింద ఎకరాకి యాభై వేల రూ హెక్టార్కి యాభై వేల రూపాయల చొప్పున ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది దానికి ఎవరైతే ఉల్లి రైతాంగం ఎవరైతే వేశారో వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి గారిని హర్షించడం జరిగింది ఆ సందర్భంగా మేము ఇక్కడ దొడ్డన్గరి గ్రామానికి వచ్చినాము కొద్దిగా సమాచారం ప్రజలకు తెలియాలి కాబట్టి ఆ యొక్క సమాచారాన్ని క్లుప్తంగా నేను వివరిస్తాం జరుగుతుంది దాదాపుగా ఈ కర్నూలు ఖరీఫ్ సీజన్లో కర్నూలు జిల్లాలో నలభై ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఎకరాల్లో ఉన్ని పంట సాగు చేశారు ఈ ఇప్పుడు ఏదైతే ఈ హెక్టార్కి యాభై వేల రూపాయల చొప్పున ఏదైతే ప్రభుత్వము రైతులకి చెప్పిందో అది ఈ కర్నూలు జిల్లాలో దాదాపుగా ఇరవై నాలుగు వేల రెండు వందల పద్దెనిమిది మంది రైతులు ఇవాళ లబ్ధి పొందుతున్నారు ఈ యొక్క పథకం కింద మన మండలంలో దాదాపుగా అదోని నియోజకవర్గం సంబంధించిన ఆదోని మండలంలో ఎనిమిది వందల ఇరవై నాలుగు ఎకరాల్లో ఉల్లి పంట విస్తరణ జరిగింది దాదాపుగా మూడు వందల యాభై హెక్టార్లు ఒక్క ఆదోని మండల ఆదోని కాన్స్టిట్యున్సీకి ఎవరైతే ఈ ఉల్లి రైతులు పంట వేశారో హెక్టార్ ప్రకారంగా మూడు వందల యాభై హెక్టార్లు మన ఆదోని మండలంలో యాజ్ పర్ హార్టికల్చరల్ ఆఫీస్ అగ్రికల్చరల్ రిపోర్ట్ ప్రకారం ఈ క్షణానికి వాళ్ళు సేకరించిన సమాచారము మూడు వందల యాభై హెక్టార్లు దాదాపుగా ఇవ్వడం జరిగింది ఈ మూడు వందల యాభై హెక్టార్లకి యాభై వేలు చొప్పునంటే మన నియోజకవర్గానికి దాదాపు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవాళ ప్రభుత్వం మన ఆధ్వర్య నియోజకవర్గ రైతుల్ని ఆదుకుంటా ఉంది ఇది ఈ సెకండ్ వరకు ఇంకా ఎవరైనా రైతులు ఉన్ని పంట వేసిన వాళ్ళు వాళ్ళ యొక్క ఊర్లో రైతు సేవ కేంద్రంలో పోయి వాళ్ళ పేరు ఉందో లేదో నమోదు చేసు లేకుంటే క్షేత్రస్థాయిలో పోయి మీరు ఆ రైతు సేవా కేంద్రాల్లో మీ రైతులు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఇప్పుడు నమోదు వర్తిస్తుంది వర్తిస్తుంది ఎవరైతే ఇప్పుడు పంట వేసినారో పంట వేసి ఒకవేళ హారే అదే అందుకే సారు మమ్మల్ అందరినీ క్షేత్ర స్థాయిలోకి పోయి మీరు పరిశీలించండి అని చెప్పడం జరిగింది ఎక్కడైతే ఇప్పుడు రైతు సేవా కేంద్రంలో ఎవరైతే ఉల్లి పంట వేసినారో వాళ్ళ వాళ్ళ పేర్లు నమోదు కాలేదు అనుకోండి ఆ సంబంధించిన ఊరు ఆ నాయకులు మా మా కూటమి నాయకులు అందరు పోయి ఎవరైతే లబ్ధి ఒరిజినల్గా వేసి వాళ్ళ పేరు వాళ్ళు లేకున్న వాళ్ళని కూడా వాళ్ళని దాంట్లో చేర్పించే బాధ్యత మా కూటమి నాయకులు తీసుకుంటారు ఆ రకంగా పైన ముఖ్యమంత్రి గారితో నుంచి మాకు ఆ రకంగా ఆదేశాలు కూడా వచ్చాయి చేసుకోవచ్చండి చేసుకోవచ్చు బట్ పూరా లేట్ చేస్తే కూడా ఇబ్బంది అవుతుంది ఎవరికైనా ఇప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం వచ్చినప్పుడు యాజ్ ఫర్ యాజ్ ఫర్ గవర్నమెంట్ రికార్డు ప్రకారంగా హార్టికల్చరల్ వాళ్ళు చేసిన కూడా మన ఆదోని నియోజకవర్గంలో ఆదోని మండలం అంతా కలిపి ఎనిమిది వందల ఇరవై నాలుగు ఎకరాల్లో ఈ క్షణానికి ఇప్పటి వరకు ఇంకా ఏదన్నా ఇప్పుడు కొద్దిగా సమాచారం మీరు కూడా మీడియా సోదరులు కూడా ఈ యొక్క మెసేజ్ని పబ్లిక్ లెక్క ఎత్తు తీసుకుపోతే ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు ఉంటారు ఎవరైనా ఇప్పుడు ఇట్లా పాడి చెడిపోయిందని స్విగ్గీ వాళ్ళు ఉంటారు అట్లా వాళ్ళు కూడా నెమలికైనా అవకాశం వస్తే రైతులకి బ్యాంకులే ఏదైనా మీ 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 పాస్ బుక్ కి బ్యాంక్ అకౌంట్ కి అనుసంధానం అయింటది కదా ఆ అకౌంట్ కి బ్యాంకు